ప్రభు, స్వామి, ఏమిటి కన్నీరు?
కన్నీరు కాదు, మీ అనురాగాన్ని అభినందిస్తూ ఆనంద బాష్పాలు.
అభినందన. భర్తను భార్య ప్రేమించడం ధర్మం. ఈ మాత్రానికి అభినందించాలా? సరేలేదు, ఇలా రండి.
ఎక్కడికి?
అదేమిటి ఏమీ తెలియనట్లు అడుగుతున్నారు?
మీ నోటి వెంటే వినాలని.
అలానా? స్వామి, ఏమిటి వెళ్ళిపోతున్నారు?
ఏమీ లేదు, అలా చల్లగాలికి. మహారాణి, ఇంత రాత్రి వరకు మీరు మేల్కొని ఉంటే మీ ఆరోగ్యం చెడిపోదు.
నా ఆరోగ్యం కంటే మీ ఆరోగ్యం ముఖ్యమన్న సంగతి మీరు మర్చిపోతున్నారు. అవును, ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్ళారు?
అవును, ఎక్కడికి వెళ్ళాను? ఒక ముఖ్యమైన రాచకార్యం మీద వెళ్ళాను. అబ్బబ్బబ్బబ్బా, ఈ పట్టాభిషేకం అయినప్పటి నుంచి ఒక్క క్షణం తీరిక లేకుండా ఉన్నది. ఎన్ని రాచకార్యాలు, ఎన్ని వ్యవహారాలు.
అవునవును, అందులో కట్టుకున్న భార్యను నిర్లక్ష్యం చేయడం కూడా ఒకటి అనుకుంటాను.
మహారాణి, ఏమిటా మధ్యని మాట? మీరు నా కోపం తెప్పిస్తున్నారు.
క్షమించండి, పొరపాటైంది. ఇంకెప్పుడు ఏమీ అనను. రండి.
విసిగించకండి. అబ్బబ్బబ్బబ్బా, తల పగిలిపోతుంది.
తలనొప్పిగా ఉందా? పన్నీరు చల్లనా? కడతలు రాయనా?
మీరు వెళ్ళండి, దాని అంతరా తగ్గిపోతుంది.
నిజమే తలనొప్పి అయితేగా.
ఏమిటి, నేనే అబద్ధం ఆడుతున్నాను? అయితే మా మాటల మీద మీకు నమ్మకం పోయిందన్నమాట.
అబ్బా, శ్రీవారికి కోపం వచ్చినట్టుందే, క్షమించండి. లలిత, అత్తయ్య, చూసారా అత్తయ్య, మీ అబ్బాయి ఎలా వెళ్ళిపోతున్నారు? ఇదంతా నా కర్మ. ఏ జన్మలో ఏ దంపతులు విడదీశాను, ఈనాడు అనుభవిస్తున్నాను.
పిచ్చి తల్లి, చిరంజీవికి ఇంకా చిన్నతనమమ్మా. క్రమంగా అన్నీ సర్దుకుంటాయి. నువ్వు ఓర్పుతో ఉండాలి తల్లి.
మంత్రి గారు, మంత్రి గారు, ఈ నాటకం కట్టి పెట్టండి, లేకపోతే కొంప మునుగుతుంది.
ఏమైంది? ఎవరికైనా అనుమానం కలిగిందా?
ఇంకా అనుమానం అంటారేమో, ఆలస్యం అయితే గుట్టు బయటపడుతుంది. ఇప్పటికే నేను కత్తి మీద సాగు చేస్తున్నాను. రాకుమారి బాధ చూడలేకుండా ఉన్నాను. ఆ పతివ్రత నా మూలకంగా నరకేతను అనుభవిస్తుంది. మీరు నన్ను ఇక్కడ ఉంచారంటే నా కడుపు చెరువై నిజం చెప్పేయాల్సి వస్తుంది.
రాజా,
నా మాట వినండి మంత్రి గారు. మహారాణికి రాకుమారికి అనుమానం కలగకముందే మనం మేలుకోవాలి. ఒక వంక ప్రతాప్ కూడా నన్ను వేసుకోకుండా కనిపెడుతూనే ఉన్నాడు. ఎందుకైనా మంచిది, యువరాజును వెంటనే ఇక్కడ చేర్పించగలిగితే బ్రతికిపోతాను.
నిజమే, కానీ యువరాజా వారిని కదిలించరాదంటున్నాడే వైద్యుడు.
ఇప్పుడు నాకు వెళ్ళినండి, లేకపోతే ప్రమాదం తప్పదు.
సరే, వెళ్తాను.
అమ్మా అమ్మా, ఏమే? మహారాజు గారు కోట బయట కొల్లేరమ్మ తోటలో ఎవరో ఒక అమ్మాయితో రోజు రాత్రిపూట రహస్యం కలిసి ఆటలు పాటలు.
ప్రభువుల వారి మీద చాడీలు చెప్పే ఉద్యోగం నీకెవరిచ్చారు? ఇంకెక్కడైనా ఈ మాట జారావా దేవుడి మన చేస్తాను, జాగ్రత్త.
తప్పైందమ్మా, మన్నించండి.
రాధా, రాధా, రాధా! ఓ, ఇక్కడున్నావా? నా పిలుపుకు బదులు లేకపోయేసరికి ఇంకా రాలేదనుకున్నాను. ఎంతో నిస్పృహపడ్డాను. రాధా, మహారాణి, మీరా ఇక్కడ?
ఏ ఆశ్చర్యంగా ఉందా మీకు?
అర్ధరాత్రి వేళ కోట విడిచి?
ఎందుకు వచ్చానని అడుగుతున్నారా?
అది కాదు మహారాణి, మంచు పడుతోంది, మందిరానికి పెడదాం పదండి.
నా మీద ఇంత అభిమానం ఉన్నట్టు ఎందుకు నటిస్తారు?
మహారాణి,
నా కళ్ళు కప్పాలని ప్రయత్నించకండి. మీరు ఇక్కడికి ఎందుకు వస్తున్నారో నాకు బాగా తెలుసు. ఎవరి రాధ?
మహారాణి, ఆ విషయం మీరు నన్ను ప్రశ్నించకూడదు, నన్ను అపార్థం చేసుకోకూడదు.
ప్రభు, మీరెంతో మారిపోయారు. రాజ్యాభిషేకానికి పూర్వం కనీసం నన్ను కన్నెత్తైనా చూసేవారు. ఇప్పుడేమో కుంటి సాకులతో నాకు దూరంగా ఉంటున్నారు, ఉంచుతున్నారు. నేనేం పాపం చేశాను? నేను మీకెందుకు పగైపోయాను? ఒక్కసారి ఒక్కసారైనా నన్ను నవ్వుతూ పలకరించారా?
మహారాణి, మహారాణి, మీరు నన్ను మాటలతో చిత్రవశ చేస్తున్నారు.
నిజానికి మీరే నన్ను చిత్రవద చేస్తున్నారు. నా మొహం చూసి చెప్పండి. నన్ను అంటరాని దానిగా చూసి నాకు దూరం దూరంగా తిరగడంలో మీ అభిప్రాయం ఏమిటి?
మహారాణి,
నాకు తెలియకుండా ఏదైనా అపరాధం చేశానా? చేస్తే మన్నించండి. చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను, నన్ను మాత్రం ఎలా హింస పెట్టకండి.
అయ్యో, ఏమని చెప్పను? నిప్పులాంటి మీరు అపరాధం చేశారని ఎలా చెప్పను మహారాణి?
అంటే నేనంటే మీకు మనసు విరిగిపోయిందా?
అయ్యో భగవంతుడా!
ఆ భగవంతుడు కూడా మీ ప్రవర్తనను హర్షించండి. ఈ రోజు ఏదో ఒకటి తేలిపోవాలి. నేను మీ భార్యగా బ్రతికుండడం, ఈ దుర్గతి నుంచి శాశ్వతంగా దూరం అవడము.
మహారాణి, మీ మాంగళ్యం మీద రెండు రోజులు ఊరికి పట్టండి. అంతకంటే మిమ్మల్ని ఏమీ కోరను, ఏమీ కోరను మహారాణి.
కట్టుకున్న భర్త అనురాగం కరువైన తరువాత ఆ ఆడది బ్రతికుండడమే అనవసరం అత్తయ్య గారు.
నిజమేనమ్మా, కానీ చిరంజీవి అంత కఠినాత్ముడు కాడు.
మీకు తెలియదు అత్తయ్య గారు, ఎన్నాళ్ళు మీ అబ్బాయి ఎన్ని విలాసాల్లో మునిగి తేరుతున్నా నన్ను కంట చూసేవారు, నవ్వుతూ నాతో మాట్లాడేవారు.
ఇప్పుడు ఇప్పుడు నన్ను ఎంత రంపం కోత పెడుతున్నారో మీకే తెలుసు. నిప్పును చూసినట్టు చూస్తున్నారు, నా నీడంటేనే అసహించుకుంటున్నారు.
లలిత,
నిజం అత్తయ్య, మీ అబ్బాయి గారు అర్ధరాత్రి అప్పుడు అంతపురం వదిలి ఎక్కడికి వెళ్తున్నారో తెలుసా? ఒక పల్లెటూరు పిల్ల దగ్గరికి.
లలిత,
నేను కళ్ళారా చూశాను అత్తయ్య.
రాజ్యాభిషేకంతో చిరంజీవి ప్రవర్తనలో మార్పు వచ్చిందని సంతోషించాం. అబ్బాయితో నేను మాట్లాడతానులేమ్మా.
వద్దత్తయ్య, వద్దు.
నీకు తెలీదు, నువ్వు ఊరుకో లలిత. ఊరుకో, ఊరుకో.
అమ్మా, మీరు ఇంకా నిద్రపోలేదా?
నిద్ర నిద్రలా పడుతుంది నాయన. నీ వంటి ప్రయోజకుణ్ణి కన్న తల్లికి కట్టుకున్న భార్యకి నిశ్చింతతో నిద్రించే అదృష్టం కూడానా?
అమ్మా,
అమ్మ అమ్మ మీద అభిమానం అక్కర్లేదు. అన్యం పుణ్యం తెలియని ఆ అమాయకురాలు నీ భార్య ఏం చేసింది? ఆమెను ఎందుకు ఇలా హింసిస్తున్నావు? ఇంత రాత్రి అయింది, ఎక్కడికి వెళ్ళావు? మాట్లాడవే.
ఏదో అత్యవసరమైన రాజకార్యం మీద వెళ్ళానమ్మా.
నాకు తెలుసు ఆ రాతకార్యం ఏమిటో. నాయనా, ఇంకా నీకు ఈ వెకిలి చేష్టలు పోలేదా? నిన్ను కట్టుకున్న భార్య నీ కోసం ఇక్కడ నిద్ర లేకుండా అలమటిస్తుంటే అక్కడెక్కడో నువ్వు ఎవరితోనో. ఏ కోపం వచ్చిందా? ఇన్నాళ్ళు నువ్వు ఎలా ప్రవర్తించినా నిన్నేమీ అనలేదు. ఈనాడు నువ్వు గండికోట ప్రభువువి. నీ మీద నీ ప్రవర్తన మీద రాజ్య సంక్షేమం ఆధారపడి ఉంది. నీతి తప్పి ఇంత బాధ్యతారహితంగా ప్రవర్తించడానికి ఇక మీద వీలు లేదు.
అమ్మా, దైవ సాక్షిగా చెప్తున్నా, నేనెన్నడూ నీతి తప్పి ప్రవర్తించలేదమ్మా.
నాయనా, లలిత నిన్ను ప్రాణప్రదంగా ప్రేమిస్తోంది. నిన్నే నమ్ముకుని నువ్వే సర్వస్వమని కన్నవారిని వదిలి మన ఇంటికి కోడలుగా వచ్చింది. ఆ ఇల్లాన్ని ఎందుకు ఇలా నిరాదరణ చేస్తున్నావు? నవ్వుతూ ఆనందంగా ఉండవలసిన ఆమె లేత జీవితాన్ని ఎందుకు ఇలా నరకప్రాయం చేస్తున్నావు? ఆమెలో ఏం లోపం ఉందని, లలిత ఏం పాపం చేసిందని, ఏం తప్పు చేసిందని?
అమ్మా, మీ పాదాలంటి చెప్తున్నానమ్మా, మీ కోడలు మహాపతివ్రత, అతి ఉత్తమురాలు. ఆమెంటే నాకెంతో గౌరవం. అమ్మా, మీకు తెలియదమ్మా ఆమె గురించి నేనెంత బాధపడుతున్నానో మీకు తెలియదమ్మా, తెలియదమ్మా.
నాయనా, నాయనా, నీ ప్రవర్తన నీ మాటలు నాకేమీ అర్థం కావటం లేదు.
అర్థమవుతుందమ్మా, అర్థమవుతుంది. కానీ సమయం రావాలి. మిమ్మల్ని అమ్మా అని నేనే కాదు, ఈ లోకమంతా నోరారా పిలవచ్చు, మీ పాదాలు తాకి తరించవచ్చు. మీ యొక్క కొడుకుకే కాదమ్మా, మీ ప్రజలందరికీ మీరు మాతృమూర్తులే. కానీ కానీ భార్య ఎలా కాదమ్మా, కట్టుకున్న భర్త ఒక్కరికే తాను భార్య.
ఆ సత్యం తెలిసి కూడా లలితను నువ్వు అంటరాని దానిలా చూస్తావా? తప్పు కాదు. రా, మీ ఇద్దరి మధ్య ఆవరించిన అగాధం ఈనాటితో పూడిపోవాలి. రా.
అమ్మా, అంత ఘోరం చేయకండి అమ్మా, అంత ఘోరం చేయకండి
ఏమిటి ఘోరమా? భార్యాభర్తలిద్దరినీ కలపటం ఘోరమా? నాయనా, నా దగ్గర ఏదో దాస్తున్నావు, చెప్పు, ఏమిటా రహస్యం? నాతో చెప్పు.
అమ్మా. చెప్పలేనమ్మా, చెప్పలేను.
ఆ రహస్యం చెప్పే అధికారం నాకు లేదు. అది త్వరలోనే మీకు తెలుస్తుంది, త్వరలోనే మీకు తెలుస్తుంది. మంత్రి గారు, మంత్రి గారు, ఆలస్యం చేసామా కార్యం చేయించిపోతుంది.
ఏమైంది రాజా, ఏమైంది?
తెల్లవారేసరికి యువరాజు అంతఃపురంలో ఉండి తీరాలి.
అదేమిటి వారి పరిస్థితి?
వారి పరిస్థితి తర్వాత ఆలోచించవచ్చు. నా పరిస్థితి అడగత్తిరలో పోకలా ఉంది.
అంటే
అటు మహాపతివ్రత రాణి ఆవేదన చూడలేకుండా ఉన్నాను, ఇటు రాజమాత అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేకుండా ఉన్నాను. ఇక నా కోసం దేశాల పాలైన నా రాత ఏమైందో తెలియక సతమతమవుతున్నాను. మంత్రి గారు, మంత్రి గారు, ఇక ఈ బోటుకపు నాటకం ఆడలేదు. మహారాజును వెంటనే తీసుకుని రావాలి.
రాజా.
పదండి.